భారతదేశ వ్యాప్తంగా క్షయవ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఆ దిశగా అవగాహన కలిగి ఉండాలంటూ డిఎంహెచ్ఓ బాలకృష్ణ నాయక్ పిలుపునిచ్చారు. tirupati నగరంలోని రుయా హాస్పిటల్ ఆవరణంలో టీబీని తరిమి కొడదాం, దేశాన్ని రక్షించుకుందాం అనే నినాదాన్ని అందరూ ఆచరించాలని ఆకాంక్షించారు.
ఈరోజు ఎన్టీఈపీ అంటే నేషనల్ ట్యూబర్క్యులోసిస్ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ మీద ఎయిర్ బార్న్ ఇన్ఫెక్షన్ ఎట్లా వస్తుంది దాని మీద ఈరోజు సిఎంఈ జరుగుతోంది మన S V medical college and Ruia హాస్పిటల్లో. సో దీనికోసం ఇప్పటి వరకు మన భారతదేశంలో సుమారుగా ట్వంటీ ఇరవై ఆరు లక్షల మంది టీబీతో ఇంకా క్షయవ్యాధితో బాధపడుతున్నారు. సో దానికి కోసము ఈరోజు స్లోగన్ కూడా టీబీ ఓడిపోవాలి దేశం గెలవాలనే స్లోగన్ మీద కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. సో అందుకోసం అని చెప్పి ఈరోజు ఇక్కడ స్పుటం కలెక్షన్ పాయింట్, తర్వాత పేషెంట్ ఎయిర్ బార్న్ ఇన్ఫెక్షన్ అంటే మనం ముందు లాస్ట్ కోవిడ్లో వచ్చినట్టు అది ఎయిర్ బార్న్ ఇన్ఫెక్షన్, టీబీ కూడా గాలి ద్వారా స్ఫుటం ద్వారా వచ్చేదానికి వస్తుంది కాబట్టి దాన్ని రాకుండా మనము టీబీని నివారణ చేయాలి, టీబీ దేశంలోనే లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు అంతా వైద్యాధికారి మన సుబ్బారావు సారు, పల్మనాలజిస్టు సారు, జిల్లా ఇది హెచ్ఓడి గారు ఈరోజు సిఎంఈ జరుపుతారు. సో అందుకోసం ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనము దేశం నుంచి క్షయవ్యాధిని పారద్రోలాలని అందరినీ మనవి చేస్తున్నాం. Thank you.